నమస్కారం, నా పేరు Sriram Sharma. Allahabad high court single judge justice Arun Kumar Singh Deshwal ఒక చెక్ బౌన్స్ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. చెక్ ఇచ్చాడు, చెక్ బౌన్స్ అయింది. చెక్ బౌన్స్ అయితే డిజానర్ అని చెప్పేసి లీగల్ నోటీస్ ఇచ్చాడు. అయినా స్పందించకపోతే సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కేసులో ఫైల్ చేశాడు క్రిమినల్ కోర్టులో. సదరు ముద్దా ఎవరైతే చెక్ ఇచ్చారో ఈ చెక్ పోయింది, నాకు ఇతనికి ఎటువంటి సంబంధాలు లేవు, లీగల్ నోటీస్ ఇచ్చినా కూడా నాకు సంబంధాలు లేవు అని చెప్పి హైకోర్టులో క్వాష్కి వెళ్తే సదరు క్వాష్ పిటిషన్ సింగిల్ జడ్జి దాన్ని రిజెక్ట్ చేశారు. కారణం ఏంటంటే ఒక్కసారి చెక్కు కంప్లైనెంట్ చేతికి వస్తే స్టాప్ పేమెంట్ అయినా, హ్యాండ్ రైటింగ్ డిఫర్ అయినా, స్పెల్లింగ్ మిస్టేక్ అయినా, సఫిషియంట్ బ్యాలెన్స్ లేదు అన్నా, అకౌంట్ క్లోజ్ అన్నా, ఇదంతా సెక్షన్ 138 నెగోషియబుల్ యాక్ట్ కిందకే వస్తుంది. ఇది ట్రయల్లో ప్రూవ్ చేసుకోవాలి, కేసులో ప్రూవ్ చేసుకోవాలి, అంతేగాని క్వాష్ చేయడానికి వీలు లేదు అని చెప్పి డిస్మిస్ చేయడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఏదైనా చెక్ బౌన్స్ కేసులో చెక్కు ముద్దాయికి ఇచ్చినట్టే కంప్లైనెంట్ ఫైల్ చేస్తే అది హైకోర్టు దాకా కాదు, ట్రయల్లో ప్రూవ్ చేసుకోవాలి, అంటే క్రిమినల్ కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి. ఇట్లా క్వాష్ పిటిషను తప్పిచ్చారు, నేను అసలు ఇవ్వలేదు, నాకు అతనికి ఎటువంటి లావాదేవీలు లేవు, ఈ చెక్కు పోయింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని ఎన్ని చెప్పినా కూడా అవన్నీ నడవు. ఓన్లీ మీరు క్రిమినల్ కోర్టులోనే తేల్చుకోవాలి, కానీ హైకోర్టు ఇటువంటి వాటిలో ఇంటర్ఫీర్ అవ్వదు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది.